అమ్మతత్త్వచింతన-4 నాలుగవ భాగము. పురుషోత్తమ ప్రాప్తి యోగ కేంద్రము, AMMA MISSION TRUST Pedakakani వారు శ్రోతలను అమ్మతత్వచింతన విన వినడానికి ఆహ్వానిస్తున్నారు. అమ్మ కాలమునకు ఎంతో విశేషమైన ప్రాముఖ్యతనిచ్చారు. కాలమును ఏమాత్రము అమ్మ తక్కువగా అంచనా వేయలేదు. కాలం యొక్క స్వరూపమును, కాలం యొక్క ప్రక్రియను, కాలం యొక్క తత్వమును అమ్మ ఎంతో గొప్పగా వివరించారు. ఈ ప్రపంచంలో చూడబడేటువంటి సృష్టి, స్థితి, లయ, తిరోభవ, అనుగ్రహములు అనే పంచకార్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కాలమునకు కట్టుబడే పనిచేస్తున్నాయి. ఈ కాలము స్వరూపాన్ని అమ్మ ఎలా అర్థం చేసుకున్నారు, అమ్మ ఎలా వివరించారు అనేది ముఖ్యం. ఆమె కొన్ని చెట్లను చూస్తారు. ఈ చెట్లకు పువ్వులు పూచే లక్షణం, చిగురించే లక్షణం, కాయలు కాచే లక్షణం, ఆకులు రాలే లక్షణం అన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఒక్కసారే బయటపడవు. ఇవన్నీ కాలానుగుణంగా బయటపడుతుంటాయి అని చెప్పారు. అదే రకంగా మానవుల్లో కూడా శైశవం, బాల్యం, యౌవనం, కౌమారం, వార్ధక్యం ఇలాంటి దశలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కాలము ప్రకారమే జరుగుతూ వస్తాయి. ఈ కాలము అనేదాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అన్నదానికి అమ్మ ఊహామాత్రంగా కూడా అవకాశం ఇవ్వడం లేదు. కానీ కొన్ని చోట్ల ఒకటి రెండు సూచనలు చేస్తూ వస్తున్నారు. కాలమును తరుణము అని చెప్పారు. తరుణము వస్తేనే మనం కలవడం కానీ విడిపోవడం కానీ జరుగుతుంది. తరుణం వస్తేనే మన వల్ల ఏదైనా పని జరుగుతుంది. ఆ మనం చేస్తున్నాము అనుకోవడం కూడా పొరపాటే. అది కాలములో అభివ్యక్తం అవుతుంది. కాబట్టి కాలము అనేటువంటి దాన్ని అమ్మ ప్రత్యేకించి ఒక పరిణామాన్ని అభివ్యక్తమయ్యేటువంటి ఒకానొక స్థితిగా చెప్పుకుంటూ వచ్చారు. కాలానికి అమ్మ ఒక కొలతను కానీ ఒక లెక్కను కానీ ఇవ్వలేదు. అంతే సరిగదా. కాలం యొక్క స్వరూపంలో జననము, మరణము, కర్మ అనేవి కేవలం ప్రకృతి నియతి వల్ల అభివ్యక్తమవుతున్నటువంటి అంశాలుగా మాత్రమే వర్ణించారు. పగలు రాత్రి అనే వాటిని కాలములో భాగాలుగా ఎలా అయితే గుర్తించారో మెలకువ, నిద్ర, కళ అనేటువంటి దాన్ని కాలముల భాగముగా ఎలా అయితే గుర్తించారో, జననము, మరణము, కర్మ అనేటువంటి వాటిని కూడా కాలము యొక్క స్పందనలుగానే గుర్తించారు. ఇక్కడ అమ్మ యొక్క విశిష్టత ఎక్కడ కనిపిస్తుందంటే, ఈ కాలము యొక్క స్పందనను గుర్తించడంలో కాలమునకు మనస్సుకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని ఆమె పరోక్షంగా ప్రతిపాదన చేస్తున్నారు. ఎక్కడా ప్రత్యక్షంగా చెప్పలేదు. కానీ రూపము లేని మనస్సు గుర్తు వల్ల తెలియబడుతోంది అని చెప్తారు. ఆ కాలము వల్ల వచ్చే ఒరిపిడి వల్ల అలలుగా మారడం కానీ, అంతర్నిహితమైనటువంటి శక్తులు బయటపడడం కానీ జరుగుతూ వస్తుంది. అంటే ఈ కాలమే ఒక ఒరిపిడి ఒరిపిడిగా మారుతోంది, ఈ కాలమే ఒక పరిణామంగా మారుతోంది, ఈ కాలమే ఒక భాగంగా మారుతోంది, ఈ కాలమే ఒక మనస్సుగా మారుతోంది, ఈ కాలమే ఒక చైతన్యంగా మారుతోంది. మరి ఇక్కడ వేసుకునేటువంటి వేయవలసినటువంటి ఒక చిన్న ప్రశ్న, మరి కాలము అనబడేటువంటి దానివల్ల వస్తున్నదేది, పోతున్నదేది, జరుగుతున్నదేది? అమ్మ మరణించినప్పుడు పోయింది శరీరమేగా అని అనుకోరు, పేరేగా అని అనుకోరు. అక్కడ కాలమునకు వచ్చినటువంటి ధర్మమును ఆమె అర్థం చేసుకోవడంలో పోయింది ఏమిటి అని ప్రశ్న వేసుకుంటారు. నేను అనేది పోలేదుగా, ఈ దేహం అనేది కూడా రూపాంతరమే చెందుతోంది కదా అని ప్రశ్న వేసుకుంటారు. కాబట్టి కాలమునకు పరిణామమునకు, కాలమునకు కర్మకు, కాలమునకు జ్ఞానానికి, కాలమునకు చైతన్యమునకు, కాలమునకు మనస్సుకు ఎంత విశిష్టమైనటువంటి సంబంధం ఉంది అనేటువంటి దాన్ని వేరువేరు ఉదాహరణల ద్వారా తెలియపరుస్తారు. ఒకసారి ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చినప్పుడు మనం కాలము కలిసి రావడం వల్లే మనం కలవగలిగాము అని అమ్మ చెప్తారు. ఆ కారణం చేత ఆ కాలము కలవడం వల్లనే సంయోగ వియోగాలు జరుగుతున్నాయి అని చెప్తారు. కాబట్టి ఆ తరుణము అనబడేటువంటి దానికి, కాలము అనబడేటువంటి దానికి అమ్మ ఇచ్చినటువంటి గుర్తింపు ఎంతో గొప్పమైనటువంటి అంశం. మరి కాలమును ఎలాగా వ్యుత్పన్నమవుతోందని అమ్మ చెప్పారు అని చెప్పేసినట్టయితే, కాలము కూడా అమ్మ ప్రకారం ఒక సిద్ధవస్తువే. కాలము విద్యాస్వరూపము, అవిద్యాస్వరూపము కూడా. కాలము వల్లనే నీవు భ్రాంతికి గురవుతున్నావు, కాలము వల్లనే నీవు జ్ఞానము తెలుసుకోగలుగుతున్నావు, కాలము వల్లనే నీవు చైతన్యంలో ఉండేటువంటి అనేక దశలైనటువంటి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటివి పొందగలుగుతున్నావు. కాబట్టి కాలము వల్ల నీ స్థూల శరీరము, నీ స్థూల శరీరంలో ఉండే పంచభూతములు అవన్నీ కూడా ప్రవృత్తమానములవుతున్నాయి అనే విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. మరి ఈ కాలం వల్ల వచ్చే పరిణామాన్ని కాలాతీతమైనటువంటి స్థితికి దృష్ట్యా చూసినట్టయితే అర్థం చేసుకోగలమా? ఈ ప్రశ్నకు అమ్మ ఎక్కడా సమాధానం చెప్పలేదు. అమ్మ ప్రశ్న వేసుకోలేదు కూడా. ఎందువల్లంటే అమ్మ ఎప్పుడు కాలాతీత స్థితిలో ఉండి కాలమును పరిశీలిస్తోంది. ఎందుకంటే కాలాతీత స్థితి అంటే ఏమిటి? ఏదైతే ఇంద్రియములకు అందనటువంటి స్థితి ఉందో అదే కాలాతీత స్థితి. ఆ ఇంద్రియాతీతమైనటువంటి స్థితిలో, ఆ కాలాతీత స్థితిలో ఆమె కాలమును పరిశీలన చేస్తున్నప్పుడు కాలం అనేటువంటిది ఒక చిన్న సెలయేరులాగా నిరంతరం ఒకే రకంగా ప్రవహిస్తున్నటువంటి స్థితిలాగా మనకు కనపడుతూ అవుతుంది. మరి ఈ కాలము యొక్క లక్షణాన్ని అమ్మ ఎందుకు చెప్పవలసి వచ్చింది అని చెప్పేసి అంటే, మనం అనుకునే కర్మ, మరణము, మార్పు, జ్ఞానము, అజ్ఞానము, చైతన్యములోని స్థితులు ఇవన్నీ కూడా కాలముతో పెనవేసుకొని ఉన్నాయి. మానవ జన్మే కాలముతో పెనవేసుకొని ఉంది. ఉదాహరణకు ఒక స్త్రీ గర్భము ధరించిన దగ్గర నుంచి కొన్ని నెలలు బయటపడేంత వరకు ఆ శిశువు యొక్క జననము జరగదు. ఆ శిశువు జననం జరిగిన దగ్గర నుంచి కొన్ని సంవత్సరాలు గడిచేంత వరకు ఆ శిశువు శరీరంలో కానీ మనసులో కానీ మార్పు రాదు. ఇవన్నీ కూడా దేనివల్ల జరుగుతున్నాయి? కాలం వల్ల మాత్రమే జరుగుతున్నాయి. కాబట్టి కాలచోదితమైనటువంటి ఈ సృష్టి యొక్క లక్షణము, జగత్తు యొక్క లక్షణము, చరాచరమైనటువంటి జీవరాశుల యొక్క లక్షణము, వీటిని అవగాహన చేసుకోవడానికి కాలమే ప్రధానమైన ప్రమాణము అనేటువంటి విషయాన్ని అమ్మ ఎంతగానో గుర్తించారు. ఈ కాలాన్ని అమ్మ భూతకాలమని, భవిష్యత్ కాలమని, వర్తమాన కాలమని చెప్పలేదు. కానీ ఒక విచిత్రమైన సందేశాన్ని అందించారు. అనుకున్నది జరగదు, తనకున్నది తప్పదు అని. ఇది కాలానికి ఎంతో సన్నిహితమైనటువంటి సంబంధం కలిగిన మాట. ఎలాగా అంటే, అనుకోవడం అనేటువంటిది మనస్సు చేసేది, ఆ మనస్సు యొక్క సంకల్పం. తనకున్నది అనేటువంటిది కాలము చేత ప్రచోదితమైనటువంటి స్థితి. ఇక్కడ కాలమే మనస్సును నడిపిస్తోంది. మనస్సుకు గుర్తు కలిగించేది కాలమే. గుర్తు ద్వారా మనస్సు యొక్క ఉనికిని కలిగించేది కాలమే. ఎరుకని కలిగించేది కాలమే. భ్రాంతిని కలిగించేది కాలమే. అటువంటి కాలం యొక్క స్వరూపాన్ని అమ్మ సదా అవగాహన చేసుకొని ఆ కాలాతీత స్థితిలో ఉంటే కానీ కాలములో కొట్టుకొని పోవడం జరగదు అనేటువంటి విషయాలు తెలుసుకుని ఉంటారు.
చాలామంది మానవులందరూ కూడా చేసే పని మనం కాలముతో పాటు కొట్టుకొని పోతుంటాము. ఆ కారణం చేత కాలము ఎక్కడికి ఈడి ఈడ్చికెడితే, ఏ దరికి చేరిస్తే ఆ దరికి మనం చేరడం జరుగుతూ వస్తుంటుంది. అమ్మ దాన్ని గమనించారు. గమనించి ఒక ప్రజ్ఞాని అయినవాడు, ఒక విజ్ఞాని అయినవాడు కాలము యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని కాలములో ఉండేటువంటి అవిద్యాభావాన్ని తొలగించుకొని పాక్షికమైనటువంటి ఆ భాగత్యాగం చేయడం ద్వారా కాలములో ఉండేటువంటి విద్యాతత్వాన్ని చేసుకొని శుద్ధాత్మ స్వరూపుడవుతాడు అనే భావాన్ని అమ్మ సూచించుకుంటూ వచ్చారు. కాబట్టి ఏ కాలము వల్ల అయితే ఒక గింజ ఒక మొలక మొలకెత్తుతోందో, ఏ కాలము వల్ల అయితే ఒక చిన్న పిందె కాయగా పండుగా మారుతోందో, ఏ కాలము వల్ల అయితే ఈ వృక్షములు చిగురిస్తున్నాయో, అంకురిస్తున్నాయో లేదా పెరుగుతున్నాయో, ఏ కాలము వల్ల అయితే మానవుని శరీరంలో మార్పులు వస్తున్నాయో, జీవరాశుల శరీరంలో మార్పులు వస్తున్నాయో, ఏ కాలము వల్ల అయితే అనేకములు అనేకములుగా కనబడుతున్నాయో, ఈ కాలము యొక్క పరిస్థితిని అమ్మ అవగాహన చేసుకుంటూ ఆ కాలం వల్లనే మనము జ్ఞానము కూడా తెలుసుకోవాలి అనే దాన్ని చెప్పారు. మరి కాలమునకు జ్ఞానమునకు సంబంధం ఏమిటి? ఏ ప్రమాణం ద్వారా జ్ఞానాన్ని తెలుసుకుంటాం? ఆ జ్ఞానానికి ఉండేటువంటి హద్దులేమిటి అనే దాని గురించి మనం రేపు చెప్పుకుందాం.